హాయ్ అండి, COLOURS COOKING ఛానల్కి స్వాగతం. ఏం చేస్తున్నారండి, ఎలా ఉన్నారు, బాగున్నారా? నేను బాగున్నానండి. వరలక్ష్మి ఇది శ్రావణ శుక్రవారం కదండి, ఫస్ట్ వారం చాలా బాగా చేసుకోవాలి అందరూ. నేను మామూలుగా సింపుల్గా చేసుకున్నానండి. గడపలో పూజ చేసుకొని గడపలు కడిగి పొద్దున్నే పూజ చేశాను. చేసి కొంచెం సింపుల్గా చేసుకున్నానండి పూజ. దోర మాకు అది మామిడాకులు కట్టేసి కట్టాను. మీరు ఎలా చేసుకున్నారండి? కొంచెం సింపుల్గా అది అటు ఇటు ఇరువైపులా కొంచెం ముగ్గు పెట్టుకొని చేశాను. ఇంకండి శ్రావణ మాసం ఫస్ట్ శుక్రవారం అండి. ఫస్ట్ శుక్రవారం శ్రావణ మాసంలో అందరికీ శుభాకాంక్షలు అండి. ఇది పూజ అయిపోయిందండి. పూజ అందరికీ దేవుళ్ళ దేవుడి ఫోటోలు అందరికీ మంచిగా పువ్వులు అలంకరించుకొని చక్కగా పూజ చేసుకున్నాను. ఇది చిన్నది చీర ముక్క, చీరలో ఒక చిన్న బ్లౌజు అన్నమాట. ఒక బ్లౌజ్ ఉంటే దాన్ని ఇట్లా చీరలాగా అమ్మవారికి పైన కుట్టాను అనమాట. కుట్టేసి అది పెట్టేశాను. చాలా బాగా వచ్చిందండి. కట్టాను అమ్మవారికి. తాంబూలం పెట్టుకొని చక్కెర పొంగల్ చేశాను. పానకం వడపప్పు చేసి పండ్లు పెట్టుకొని చీర బ్లౌజు అన్నీ పెట్టేసి చక్కగా కలశం పెట్టుకున్నానండి. కలశం పెట్టేసుకొని పూజ చేసుకున్నాను. ఈరోజు ఫస్ట్ వారం కదా, భలే బాగా వచ్చిందండి. జాకెట్ పీసు గ్రీన్ కలరు చాలా అంటే చాలా బాగా వచ్చింది. అమ్మవారికి కట్టించాను. నా దగ్గర వెండి విగ్రహం ఉంది కదా, ఆ విగ్రహాన్ని కట్టించాను అనమాట. కింద బియ్యం పోసి చెమ్ము పెట్టి కట్టించాను. తులసి అమ్మవారికి దీపారాధన చేసుకొని నమస్కారం చేసుకుంటున్నా. ఇదండి మీ ఇంట్లో మీరు ఏమేం చేశారు? సింపుల్గా చేశానండి ఈరోజు. శారీ అది మనం రెండో వారం చేసుకుంటాం కదా, మీ అందరితో మంచిగా బాగా చేసుకుంటాను రెండో వారం. ఓకేనండి, <laughs> బాయ్ అండి. బాగా చేసుకుందాం వచ్చే వారం. చిన్న వీడియోనండి, చిన్న వీడియో చేసి పెట్టాను. చక్కెర పొంగలి అవేం తీయలేదు నేను, పని అవ్వలేదండి ఇవాళ. పని కాక చక్కెర పొంగలి, పిల్లలు ఎవరు లేరు, గుడికి వెళ్ళారు. పొద్దున్నే గుడికి వెళ్ళి వచ్చామండి. ఇవాళ నాగుల పంచమి కదా, గుడికి వెళ్ళేసి వచ్చి పుట్టక.